త్వరగా మాత్రమే సార్ మాత్ర లేకపోతే ఒళ్ళంతా వణుకొస్తుంది సార్ తొందరగా ఇవ్వండి సార్ త్వరగా ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ డోంట్ బి హేస్టీ మాత్ర కావాలంటే ఎంత డబ్బు కావాలని ఇస్తాం సార్ ఆ డబ్బు మాకెందుకు స్వీట్ కావాలంటే ఈ గాజులు తీసుకోండి సార్ ఆ ఆడవాళ్ళు ఆభరణాలు తీయటం అమంగళం మీ గుడ్డలో తీస్తే సార్ ఆలోచించకండి మేమే మిమ్మల్ని కష్టమైన పని చేయమంటాం లేదు మనందరం సంతోషంగా ఉండాలి మీరు మీ గుడ్డను ఊడ తీశారంటే ఈ మాత్రడు మీకు ఇస్తాం మనం వేసుకుందాం రాందరికీ ఎవరా బ్రహ్మాండంగా ఉంది స్వర్గంలో ఉన్నట్టుంది త్వరగా